అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈ ఎపిసోడ్లో మీకు మన ఇంట్లోకి వచ్చే service wire ఏ సైజు ఉండాలి, ఎలాంటివి వాడితే బాగుంటుంది ఈ వీడియోలో చెప్తాను. కావున ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ కనబడుతుంది service wire వచ్చేసి నకోడా కంపెనీ. ఇది two core single phase wire. ఇందులో రెండు, ఒకటి రెడ్ కలర్, ఒకటి బ్లాక్ కలర్ వైర్ ఉంటుంది. ఇందులో మనకు సిక్స్ స్క్వేర్ ఉంటుంది, ఫోర్ స్క్వేర్ ఉంటుంది, టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది, వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది, వన్ పాయింట్ జీరో కూడా ఉంటుంది. దీంట్లో మనం ఏది వాడాలి, మన ఇంట్లో లోడ్ను బట్టి మనం వాడాల్సిన వైర్ ఏంటిదంటే, మన ఇంట్లో మోటారు, ఫ్రిడ్జ్, ఏసీ ఉంటే మాత్రం ఖచ్చితంగా సిక్స్ స్క్వేర్ ఎంఎం వైర్ వాడాలి. లేదు ఒక మోటార్, ఫ్రిడ్జ్ ఇలాంటివి ఉంటే మాత్రం ఫోర్ స్క్వేర్ వాడాలి. అయితే మనం ఎంత ఎవరైనా కానీ మినిమం ఫోర్ స్క్వేర్ వైర్ వాడితే మనకు ఇంట్లో లో వోల్టేజ్ ప్రాబ్లం అనేది ఉండదు. మనం ఫ్రిడ్జ్ ఆన్ చేసినప్పుడు మిగతా బల్బులు కానీ టీవీ కానీ బ్లింక్ కాకుండా ఉండాలంటే, మోటార్ వేసినప్పుడు బ్లింక్ కాకుండా ఉండాలంటే ఫోర్ స్క్వేర్ పైన వాడాలి. ఫోర్ స్క్వేర్ కానీ సిక్స్ స్క్వేర్ కానీ వైర్లు వాడితే బాగుంటుంది. ఎందుకంటే మనం వాడే ఇవి ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ అనేవి చాలా వరకు ఇప్పుడు వస్తున్నాయి కదా, ప్రతి ఒక్కటి కరెంటుతోనే నడిచే రైస్ కుక్కర్ కానించాలి. కాబట్టి మనం ఇంట్లోకి పర్ఫెక్ట్గా పవర్ రావాలంటే మనం ఖచ్చితంగా సిక్స్ స్క్వేరు ఫోర్ స్క్వేర్ వైర్లు వాడితే బాగుంటుంది. అది కూడా మంచి కంపెనీ. ఇక్కడ కనబడుతుంది చూడండి. ఇప్పుడు నేను service wire వేయడానికి కస్టమర్ ఇంటికి వచ్చాను. service వైర్కు ఖచ్చితంగా జే వైర్ అనేది ఉండాలి. మినిమం ఒక థర్టీ ఫార్టీ మీటర్స్ ఉంటే జే వైర్ ఉండాలి. ఇది ఇక్కడ నేను జే వైర్ కనబడుతుంది మధ్యలో ఏంటిదంటే, ఇది పోల్ నుంచి వెళ్ళి మనము జే వైర్ కడతాం కదా, ఆ జే వైర్ నుంచి వెళ్ళి డైరెక్ట్ ఇంటికి పవర్ ఏదైనా బై మిస్టేక్లో పవర్ అనేది జే వైర్ ద్వారా మన ఇంటికి సప్లై కాకుండా ఉండాలని నేను ఈ మధ్యలో ఇది ఇన్సులేటర్గా చేయడం జరిగింది. ఇది ఇది మధ్యలో ఉండటం వల్ల అక్కడికే పవర్ అనేది ఆగిపోయి మనకు ఏ ప్రమాదం జరగకుండా ఉంటుంది. అందుకోసమే ఇక్కడ నేను మన దగ్గర ఉన్నటువంటి పాత వైర్ను కట్ చేసి ఇలా జాయింట్ చేసి దానికి జే వైర్ అనేది కట్టడం జరిగింది. మనం పైన వైర్ చుట్టేటప్పుడు ఇన్సులేషన్ అనేది ఎక్కువగా ఉండాలి. ఎక్కువ తీసుకుంటే కార్బన్ అనేది చాలా రోజుల వరకు రాకుండా ఉంటుంది. మన ఇంట్లో ఎక్కువ లోడ్ ఉన్నా కానీ కార్బన్ అనేది రాదు. మామూలుగా ఇంట్లో తక్కువ లోడ్ ఉండి ఉంటే కార్బన్ అనేది తొందరగా వస్తుంది. ఇలా మనం ఎక్కువ ఇన్సులేషన్ను తీసి ఇట్లా చుట్టడం వల్ల కార్బన్ అనేది చాలా రోజులు, చాలా సంవత్సరాల వరకు కూడా కార్బన్ రాకుండా ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ service వైర్ను పాడైపోతే ఇలాంటి ఫోర్ స్క్వేర్ కానీ టూ పాయింట్ ఫైవ్, మీ ఇంట్లో ఫ్రిడ్జ్, కూలరు, ఏసీ ఇలాంటివి ఉంటే సిక్స్ స్క్వేర్ వాడండి. ఎంత లేదన్నా మినిమంలో మినిమం ఫోర్ స్క్వేర్ వైర్ వాడితే మనకు లో వోల్టేజ్ ప్రాబ్లం అనేది తక్కువగా ఉంటుంది.
ఎవరైనా కొంతమంది టీవీ పెద్ద fifty five inches forty three inches T V on చేసినప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో వైర్లు అనేది బ్లింక్ అవుతాయి. ఏది మన బల్బులు అనేటివి బ్లింక్ అవుతాయి. ఆ బ్లింక్ కాకుండా ఉండాలంటే మనం సిక్స్ స్క్వేర్ కానీ ఫోర్ స్క్వేర్ వైర్ వేసుకుంటే ఇలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. మనకి ఇంట్లోకి వచ్చే వోల్టేజ్ వచ్చేసి టూ ట్వంటీ వోల్టేజ్ అండి. పవర్ మనకు పవర్ పోల్ నుంచి వచ్చే వైర్ టూ ట్వంటీ, కానీ టూ ట్వంటీ ఎబోవ్ కూడా ఉంటాయి. ట్రాన్స్ఫర్ దగ్గర ఉన్న వాళ్ళకు two two sixty, two fifty, two forty వరకు, టూ సెవెంటీ, టూ ఎయిటీ వరకు కూడా వస్తాయి. అలా ఎక్కువ వచ్చినా కానీ మనకేం ప్రాబ్లం లేదు. ఇంట్లో ఎర్త్ అనేది కూడా ఉండాలి. ఇప్పుడు మనం అక్కడ పోల్ మీద ఫిట్ చేసి ఇప్పుడు మీటర్లో ఫిట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకు పాత వైరు చాలా సంవత్సరాల నుంచి వన్ పాయింట్ జీరో వైర్ ఉంది. నేను అది వద్దు, మీకు ఇంత లోడ్ ఉన్నాయి కాబట్టి దీనికి వన్ పాయింట్ ఫైవ్ లేదా ఇది ఇప్పుడు మేము తీసుకొచ్చింది మినిమం టూ కోర్ అని వైర్ అనేది ఇచ్చిండు. ఇది వచ్చేసి two point five square mm wire వీళ్ళకి సరిపోతుందని నేను వీళ్ళకు two point five square mm wire తీసుకొచ్చాను. Two point five, two point two point five, one point five, four point zero, six square, ఇంకా సింగిల్గా రెండు వైర్లు. వీటికి ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క వేరియేషన్లో రేట్లు అనేవి డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి వీళ్ళకు సరిపోయే లో సరిపోయేది ఏంటంటే టూ పాయింట్ ఫైవ్ కాబట్టి టూ పాయింట్ ఫైవ్ వైర్ అనేది వీళ్ళకు తీసుకురావడం జరిగింది. ఇలా మనం మీటర్ను సీల్ ఉంటుందండి, మనం ఎవరు పడితే వాళ్ళు ఇది సీల్ ఓపెన్ చేసి చేయరాదు. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రమే మనం సీల్ ఓపెన్ చేసి చేయగలుగుతాం. వేరే ఎలక్ట్రీషియన్లు నార్మల్ వాళ్ళు చేయరాదు, సీల్ ఉంటుంది కాబట్టి. ఒకవేళ సీల్ కట్ చేస్తే లైన్మెన్కు ఫోన్ చేసి చెప్పి సీల్ అనేది కట్ చేసి మీరు వైర్ ఫిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో పైన ఉండే డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి. సర్వీస్ వైర్కు జాయింట్ అనేది ఎక్కడ కూడా ఉండద్దు, అది లేకుండా చూసుకోండి. ఈ వీడియోకు లైక్ చేయండి. జై హింద్.